హలో అందరికీ, ఇది Sankranthi festival part two. Sankranthi రోజు అయితే మా అత్తగారి ఇంట్లోనే ఉన్నాను. మార్నింగ్ అయితే ముగ్గు వేసిన ఇట్లా. ముందు రోజే నేను చేతితో వేస్తే అవి సరిగ్గా రాలేదు. ఈరోజు అయితే స్టెన్సిల్ యూజ్ చేసి ముగ్గు అయితే వేసిన ఇట్లా. ఫస్ట్ అయితే అది మధ్యలో పెట్టి సర్కిల్ డ్రా చేసుకొని దాంట్లో అయితే ఇట్లా ఫిల్ చేసి చుట్టూ కూడా ఇంకా చిన్న స్టెన్సిల్ తోటి రౌండ్గా ఒక ఫ్లవర్ లాగా వేసి అయితే మొత్తం ఫినిష్ చేసిన ముగ్గు. పెద్ద ముగ్గు వేసినామా లేదా చూడడానికి మంచిగా అనిపించిందా లేదా అంతే చూసుకుంటా నేను. కానీ ఈసారి వైట్ ముగ్గే ఎక్కువ అయిపోయింది. నేను ఏదో కలర్స్ వేద్దాం అనుకున్న ఫుల్, కానీ ఎందుకో మైండ్ పని చేయలేదు. వేసేసరికి లాస్ట్కి అంత వైట్ వైట్గా అనిపించింది. ఓకే పర్లేదు, బాగానే ఉంది, యావరేజ్. అందుకే ముందు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. నేను ముందు రోజు నైట్ అనుకున్నా రేపు ఎట్లయినా స్టెన్సిల్తో ముగ్గేస్తా కదా, నీట్గా మంచిగా వస్తాయి కావచ్చు, పెద్ద ముగ్గు క్రియేట్ చేయాలని అనుకున్నా. ఇక మైండ్ పని చేయలేదు, ఏం వేసానో నాకే తెలియదు. అసలు కొందరు ముగ్గులు ఎంత మంచిగా వేస్తారంటే జల్లెడతో వేసి తర్వాత దానిపై నుంచి డిజైన్స్, ఇంకా కొంతమంది అయితే మనుషులనే డ్రా చేస్తారు. అంత ఓపిక ఎట్లా వస్తుందో నీట్గా భలే వేస్తారు. ఒక్కొక్కరి స్టేటస్లు రీల్స్ చూస్తే నాకైతే మంచిగా అనిపించింది. మంచిగా వేసారు అందరు ముగ్గులు. ముగ్గు వేయాలంటే ఫస్ట్ ఓపిక ఉండాలి, క్రియేటివిటీ కూడా ఉండాలి. అవి రెండు సగం సగం ఉంటే ఇట్లా వస్తాయి ముగ్గులు. కాళ్ళన్నీ నొయ్యంగా కష్టపడ్డా నేనైతే. కింద పీట వేసుకుని అయినా కూర్చోవాలి, లేకపోతే మంచిగా మన భోజనానికి కూర్చున్నట్టన్నా కూర్చొని కలర్స్ నింపాలి. కానీ ఇట్లా మోకాళ్ళ మీద కూర్చుంటే కాళ్ళన్నీ నొస్తాయి. టూ అవర్స్ అట్లనే కదా. ఆ రోజైతే నాకైతే ఫుల్ లెగ్స్ పెయిన్. అయినా నేను ఒక్కదాన్నే కాబట్టి ఒక్కదాన్నే ఫినిష్ అయితే వేసేసుకున్నా. ఇంకా ముగ్గైనా ఇంట్లో వర్క్స్ కూడా ఉంటాయి కదా చాలా. ఏదో కష్టపడ్డందుకైతే ఇలా అయితే వచ్చినాయి. మైండ్లో అనుకున్నట్టు ఏం వేయలేదు, ఓవరాల్గా అయితే ఇలా నింపేసిన Pongal రోజు. ఇంకా వాకిలి పెద్దగా ఉండడం వల్ల అక్కడక్కడ ముగ్గులు వేయాల్సి వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వేస్తే మా బాబాయ్ అయితే ఇట్లా ఫిల్ చేస్తుండు, నాకు హెల్ప్ చేసిండు. మంచి చిన్న చిన్న పనులు చెప్పాలి, మంచిగానే వేస్తుండు. ఇంకా నవధాన్యాల్లో రకాలు కందులు, అనుములు, వడ్లు ఇట్లా చిన్న చిన్న ఏంటివో వేస్తారు కదా, అవన్నీ అవైలబుల్ లేక మేమైతే అవైతే కలిపినాం. ఎక్కువ ఫ్లవర్స్ అయితే ఇట్లా మొత్తం విప్పేసి ఇంకో బొమ్మ చుట్టూ అయితే పెట్టేసినాం. మొత్తానికి ఇది ముగ్గు. ఏదో కలర్ వేద్దామని ఏదో వేస్తే ఇట్లా అయిపోయింది. అయినా రెగ్యులర్గా ముగ్గేస్తే ప్రాక్టీస్ ఉంటుంది, ఎప్పుడో ఓన్లీ సంక్రాంతికి వేస్తే ఎట్లుంటుంది. మొత్తానికి మా ముగ్గులు అయితే ఇవి, నేనేం చేతితో వేసినవి కాదు ఇవి. అండ్ చూడ్డానికి కూడా ఇట్లా ఏముందిలే అని అనిపిస్తుంది, కానీ ఇది కూడా కష్టమే. మొత్తానికి ఇట్లయితే నింపేసిన.
Sankranthi రోజు మా ఇంట్లో స్పెషల్ అయితే మటన్ కర్రీ. నేనైతే పూరీలు చేస్తున్నా. కొంతమంది కనుమ రోజు చేసుకుంటారు, కొంతమంది Sankranthi రోజు. వీలైతే రెండు రోజులు కూడా చేసుకోవచ్చు నాన్ వెజ్ ప్రియులు అయితే. ఇక నాకెందుకో Sankranthi రోజు చేసుకోవాలనిపించింది, మటన్ తినాలనిపించింది, తీసుకురమ్మన్నా తెచ్చేసిండు. యాక్చువల్గా కనుమ రోజు అన్నారు ఫస్ట్, బట్ ఈ టూ డేస్ అయితే ఏమవుతుందని నేనే తెమ్మన్నా. అంటే నాకు డౌట్ ఉండే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తా కావచ్చు అని. సో అట్లా. సో ఎక్కడైతే ఏంది పండగ అయితే వేసేసుకోవాలని చేసుకున్నాం. ఈ గారెల మిషన్ తోటి పూరీలు చేసింది బెటర్, మంచిగా రౌండ్గా వస్తే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇక నేనైతే బగారన్నం వండేసి పూరీలు అయితే చేసిన, మటన్ కర్రీ వండిన. ఇక మా పాప లేదు, మా పాప మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంది కదా, మేము ముగ్గురం. ఇక మా బావ వాళ్ళ పిల్లలు వచ్చి ఉండే ఆ రోజు, వాళ్ళతో టైంపాస్ ఇక మా డుగ్గుకు. వాళ్ళు వచ్చి ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసారు మా బాబు కోసం. కొద్దిసేపు పిల్లలు అయితే కైట్ ఎగరేసి అట్లా అట్లా ఆడుకున్నారు. ఇంకా వాళ్ళైతే తినే వచ్చిర్రట, తినమని చెప్పారు. తినమంటే అప్పుడే అన్నీ రెడీ అయినాయి. ఇక నేనైతే ప్లేట్లో పెట్టేసుకొని తింటున్నా. మా బాబు మటన్ అని చెప్తే తినడు, చికెన్ అని చెప్పి కలిపియాలి, అట్లయితే తినేస్తాడు. కానీ ఆ రోజు మొత్తం పూరీలు తినుకుంటూనే ఉన్నాడు. పూరీలు చేస్తే ఇక అంతే, అన్నం తినరు పిల్లలు ఎవరైనా అంతే కదా. నేనైతే అన్నం పెట్టేసుకొని తినేస్తున్నా. కర్రీ కొంచెం స్వీట్ అయింది, ఎందుకో మరి ఆనియన్ ఎక్కువైందేమో. పూరీలకు బాగానే ఉంది కానీ అన్నంలో కొంచెం నచ్చలే నాకు. ఇక నేనైతే ఆ రోజు తినేసి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుకున్నా కంటిన్యూస్. దానికంటే రెండు రోజుల ముందు నుంచి పని ఎక్కువైనట్టు అనిపించింది నాకైతే. ఇక టూ అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నా. ఇక మా డాడీ పొద్దున్న నుంచే ఫోన్ చేసిండు కాబట్టి నేను ఈవినింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరిన మా ఊరికి. పాప అక్కడే ఉంది కాబట్టి ఇక మేము బైక్ పైన వెళ్ళినాం. లగేజ్ కూడా ఏం లేదు. ఒక టూ డేస్ అక్కడ ఉండు, నేను మళ్ళీ వస్తా అని చెప్పి బైక్ పైన అయితే తీసుకొచ్చిండు. ఫైవ్ థర్టీకి ఏమో స్టార్ట్ అయినాం. ఇక వచ్చేటప్పుడు మా బాబు పడుకున్నాడు మధ్యలో. కరెక్ట్ ఊరికి వచ్చే వరకు చీకటి అవుతుంది అప్పుడే.
మొత్తానికి వచ్చేసినాం. త్రీ ఫోర్ డేస్ నుంచి మా పాప లేకపోయేసరికి మా బాబు బెంగ పెట్టుకున్నాడు. మా పాప అక్కడ హ్యాపీగానే ఉంది కానీ బాబు కొంచెం లోన్లీ ఫీల్ అయ్యిండు. ఊరికే ఫోను టీవీ చూసుడు అంతే. ఇద్దరు ఉన్నది వేరు, ఒక్కరు ఉన్నది వేరు. ఒక్కరు ఉంటే అంతే ఇక లోన్లీనెస్ ఉంటుంది. మూడు రోజులు ఫోన్ చూసిన అలవాటుకి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కూడా ఫోనే చూస్తాడు. ఒక గంట తర్వాత మంచిగా ఆడుకున్నాడు. వచ్చేసరికి మా మమ్మీ అయితే సూపర్ ముగ్గులు వేసింది Sankranthi రోజు. ఇక నేను రాగానే మా నాన్నమ్మ వచ్చింది, మాట్లాడుకుంటూ కూర్చున్నా. మా మమ్మీ అయితే చాయ్ పెట్టింది, అప్పాలుగా ముంగడ పెట్టింది. మేము అక్కడ మా ఇంటికాడ అప్పాలు ఎందుకు కొన్ని వేసుకుంటామంటే ఎట్లయినా మా మమ్మీ పంపిస్తుందని నాకు తెలుసు. ఇక నేను ఎక్కువ వేయను అనమాట. ఈసారి కొంచెం ఎక్కువైనాయి కానీ జనరల్గా మేమైతే ఎప్పుడు ఏదో చేసుకున్నామా అంటే చేసుకున్నామా అన్నట్టే చేసుకుంటాం. ఈ మూడు రకాల అప్పాలు అయితే మమ్మీ వేసింది. ఇవి మూడు టేస్ట్ చేయమని నాకైతే పెట్టేసింది. సకినాలు అయితే చాయలో ఇట్లా నానబెట్టుకుని తింటే చాలా బాగుంటాయి. ఇంకా నాకైతే కారపూస చాలా ఇష్టం. ఎక్కువ మా మమ్మీ కారపూసనే వేస్తుంది మా కోసం. ఏ పండుగకైనా నాకైతే అవి అందుతాయి. ఇక నాకు నేను ఓన్గా వేయడం నేర్చుకోవాలి. చేస్తే ఎంతసేపు ఈజీయే కానీ ఎప్పుడు ట్రై చేయలేదు, ఒకసారి వేయాలి. మా పిల్లలు కూడా బాగానే తింటారు కారపూస. కొన్ని కర్రీలు కూడా వేసింది, అవి నేను వచ్చేసరికి అయిపోయినాయి. ఒక త్రీ ఓ ఫోర్ ఉండే, ఒకటి తిన్నా అంతే. చాయ్ తాగి కాసేపు అయితే గ్యాప్ తీసుకొని మళ్ళీ తిన్నా అక్కడ. నాకు ఇక్కడ వండిన మటన్ కూర చాలా నచ్చింది. పూరీల్లో ఫస్ట్ అయితే మటన్ కర్రీతో తినేసి తర్వాత తలకాయ కూరతో అన్నం అయితే తినేసిన. ఇదైతే కనుమ రోజు మార్నింగ్ నేను లేచేసరికి మమ్మీ రథం ముగ్గేసింది, చాలా బాగుంది. యూట్యూబ్లో చూసుకుంటూ వేసింది. ఒక చిన్న ముగ్గు సెలెక్ట్ చేసుకొని వేసేసింది. ఇక కనుమ రోజు అయితే ఎక్కువ కలర్స్ అయితే వేసుకోము. Bhogi సంక్రాంతికి మంచిగా కలర్స్ అయితే నింపేసుకుంటాం. ఇక నేను లేచి మా ఇంటి దగ్గర ఉన్న ముగ్గులన్నీ ఊడడానికి పోయినా. పొద్దునైతే ఫుల్ చలి పెడుతుంది అక్కడ, లాస్ట్ ఉంటుంది కదా ఇల్లు. ఇక్కడ పిల్లలందరూ తొందరనే లేస్తారు ఎందుకో, నాకైతే లేవబుద్దే కాదు. ఇంటి ముందు అయితే అంతా ఇట్లా ఉంటుంది. మా ఇంటి సైడ్ ఎక్కువ ఇల్లులు ఉండవు, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ బ్రష్ చేస్తుంది చూసిరా, ఈమె అయితే సేమ్ రష్మిక మందన్ లాగా అనిపిస్తుంది నాకు ఐస్ దగ్గర. మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. నువ్వు అట్లనే ఉన్నావని వీడియో తీస్తే సిగ్గుపడుతుంది. చిన్నప్పుడు రష్మిక అట్లనే ఉండనేమో, ఐస్ అయితే సేమ్ అనిపిస్తాయి నాకు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వెళ్ళిన. ఇక్కడ మా ఇంటి దగ్గరే పోచమ్మ టెంపుల్ ఉంది కొత్తది. నేనైతే మా ఇంటికి వెళ్ళినప్పుడల్లా వెళ్తున్నా, కొంచెం మంచిగా అనిపిస్తుంది వెళ్ళినప్పుడు. అమ్మవారు అయితే ఒక్కోసారి ఒక్కొక్కలాగా అనిపిస్తారు. నాకైతే ఈసారి కోపంగా చూస్తున్నట్టు అనిపించింది. అంటే మన ఫీలింగ్ ఏమో ఎట్లా చూస్తే అట్లా అనిపిస్తుందేమో. టైం చూసినప్పుడు అయితే నవ్వుతూ కనిపించింది. ఈ టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంట్లోనే టైం స్పెండ్ చేసిన చాలాసేపు. ఇక్కడ కరీంనగర్లో మా ఇంట్లో అయితే వైఫై ఉంటుంది, ఇక్కడ మాత్రం ఇక నెట్ అయిపోతుంది ఓకే. ఇక ఇంటి ముంగటి వాళ్ళతో మా ఇంట్లో ముచ్చట్లు, బయట మా నాన్నమ్మతో ముచ్చట్లు అంతే. ఫోన్ ఎక్కువ యూజ్ చేయలేదు, తక్కువ. పిల్లలతో రాముడు సీత అష్టచెమ్మ ఆడుకోవడం అట్లా అట్లా చేసేసినాం. మొత్తానికైతే టైంపాస్ చేసిన ఎట్లానో ఫోన్ పక్కకెట్టేసి. ఇక మా నాన్నమ్మ కందులు జరుగుతుంటే కాసేపు వచ్చి అక్కడ కూర్చున్నా. ఇక ఈవినింగ్ అయితే ఇట్లా అందరు ఎవరింటి ముందు వాళ్ళు కూర్చుంటారు, ముచ్చట్లు, టైంపాస్. అప్పాలు చేసుకుంటే స్నాక్స్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా అప్పాలే ఉంటాయి. ఇక చాయ్లో అయితే నేను కారపూస వేసుకొని తిన్నా ఈవినింగ్. ఉన్న రెండు మూడు రోజులు అయితే డైలీ మా మమ్మీ పెద్ద గ్లాసులో చాయ్ పోసి ఇచ్చుడు, నేను అప్పాలు వేసుకొని తినుడు. కర్మ తర్వాత నెక్స్ట్ డే నేను ఏం వీడియోస్ తీసుకోలేదు. ఇది ఫ్రైడే రోజు. అదే రోజు నేనైతే ఇంటికి వచ్చిన, పిల్లల్ని రెడీ చేసిన, కారపూస అండ్ సకినాలు అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఎక్కువ షూట్ ఏం చేసుకోలేదు. ఇంటికి వచ్చేసరికి నైట్ అయింది నైన్. సాటర్డేనే స్కూల్ రీఓపెన్ కానీ పిల్లల్ని అయితే పంపలేదు. ఇంతే వీడియో. Thanks for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.